నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో భారత రాష్ట్ర సమితి జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారి తరపున నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారికి అందజేసిన గౌరవ నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి.
ఈ కార్యక్రమంలో జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్రావు, మాజీ శాసనసభ్యులు చంటి క్రాంతి కిరణ్, హనుమంత్ షిండే, బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారి తరపున నామినేషన్ దాఖలు చేసిన ఎమ్మెల్యే మరియు మాజీ ఎమ్మెల్యే తదితరులు ఉన్నారు.